హాయ్, నమస్తే, welcome back to the YouTube friends. ఇప్పుడు వచ్చేసి మనము మలై మాదేశ్వర కార్స్ దగ్గర ఉన్నాము. సో వీళ్ళ షోరూమ్ లో ఆల్రెడీ మనము 3 to 4 videos అని చేసినాము బస్సులువి. అండ్ ఈసారి వచ్చేసి ఇప్పుడు దీపావళికి అయ్యప్ప సీజన్ ఉండదు కదా, సో అయ్యప్ప సీజన్ కోసం దాదాపు 11 వెహికల్స్ ఉన్నాయి మనకి స్టాక్, ఫోర్స్ ట్రావెలర్ vehicles. So ఇవన్నీ వచ్చేసి 10+1, 11+1, 14+1, 13+1 ఇలా సిట్టింగ్ అంతా వస్తాయి. టోటల్ కంప్లీట్ గా 9 ఎన్ని వెహికల్స్ ఉన్నాయి కంప్లీట్ గా?
9 వెహికల్స్ ఉన్నాయి, ఇంకొకటి ఆన్ the way.
అందవే. Total 10 vehicles stock ఉన్నాయి. అండ్ ఇది ప్రైస్ డీటెయిల్స్ చెప్పండి. Price details.
అక్కడ నుంచి 17 మోడల్, ఏసీ గాడి, ఫిట్టెడ్ గాడి.
ఓకే ఓకే.
10.80 చెప్తున్నాము, నెగోషియబుల్ చేసి ఇస్తాం అన్న.
సో 10,80,000 ఇంకా కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అవుతుంది, దీపావళి ఆఫర్.
సో ఈ వెహికల్ అయితే ఒక్క రూపాయి ఖర్చు లేదు మీకు, అన్ని ఫుల్లీ ఫిట్టెడ్.
ఫుల్ ఏసీ గాడి, లోపలంతా చూసుకోవచ్చు, ఫుల్ ఫిట్టెడ్,
సో కంప్లీట్ గా ఫిట్టెడ్ అయింది వెహికల్. సో మీకు ఇక్కడ చూస్తున్నట్టు టీవీ గాని ఉంది available. So TV, leather interiors, roof AC and system. So చూస్తున్నట్టు రూఫ్ ఏసీ ఎంత ఉంది వెహికల్ కి.
ఫుల్ ఏసీ గాడి.
అండ్ మీకు అడిషనల్ గా టీవీ కూడా ఉండదు చూడొచ్చు. అండ్ ఇక్కడ ఒక చిన్న స్టోరేజ్ ప్లేస్ గాని ఉన్నది, స్టోరేజ్ ప్లేస్ రెండు ఉన్నాయి మీకు. అండ్ సో ఇది మన ఆంధ్రాకి అయితే ఆల్మోస్ట్ మీకు ఫుల్ క్యాష్ కి అయితే ఒక మంచి ప్రైస్ కే ఇస్తారు. లోన్ కావు కదా,
లోన్ కాదు, ఎన్ఓసి ఇస్తాము. మీరు కావాలంటే అక్కడ లోన్ చేసుకోవచ్చు.
లోన్ అప్లై చేసుకొని తీసుకోవచ్చు.
ఎన్ఓసి ఇస్తాం.
10,80,000, 10,80,000.
10,80,000 నెగోషియబుల్ అవుతుంది.
ఓకే. అండ్ రెండో వెహికల్ ప్రైస్ చెప్పండి.
ఇది 2016 మోడల్, 9,50,000 నెగోషియబుల్ అవుతుంది.
ఓకే, ఇంకా నెగోషియబుల్ అవుతుంది.
సింగిల్ ఓనర్ గాడి కూడా.
ఓకే. అండ్ మూడో వెహికల్ ప్రైస్ చెప్పండి.
ఇది 2016 మోడల్, 9,50,000 నెగోషియబుల్ అవుతుంది.
ఇంకా నెగోషియబుల్ అవుతుంది.
9,50,000 నెగోషియబుల్ అవుతుంది.
సో ఇది వచ్చేసి 14+1 vehicle and 14+1 వస్తుంది మనకి సీటింగ్ కెపాసిటీ.
1 18 మోడల్,
అండ్ దాంతో వచ్చేసి 18 మోడలా?
18 మోడల్ 11 lakh, 11 లక్షలు నెగోషియబుల్ అవుతుంది.
రన్ ఎంత అయింది ఇది?
1,50,000 పారింది అంతే.
ఓకే. అండ్ ఇది ప్రైస్ డీటెయిల్స్ చెప్పండి.
ఇది 17 మోడల్, 10.5 చెప్తున్నాము, నెగోషియబుల్ చేసి ఇస్తాం.
ఇంకా నెగోషియబుల్ చేసి ఇస్తారా? ఓకే. అండ్ ఈ వెహికల్ చెప్పండి డీటెయిల్స్.
ఇది 17 మోడల్, ఇది 10.5 చెప్తాము, 10.50 నెగోషియబుల్ చేసి ఇస్తాం.
నెగోషియబుల్ చేసి ఇస్తారు ఆరామ్గా.
సింగిల్ ఓనర్ గాడి కూడా, జెన్యున్ కిలోమీటర్.
సో మీకు 100% ట్రాక్ ఉన్న వెహికల్స్. అండ్ కంప్లీట్ గా ఇక్కడ కంప్లీట్ గా 9 వెహికల్స్ ఉన్నాయి. ఈ 9 వెహికల్స్ కూడా సింగిల్ ఓనర్ వెహికల్స్. అండ్ ఈ వెహికల్స్ చెప్పండి.
ఇది 17 మోడల్, 10.50 నెగోషియబుల్ చేసి ఇస్తాం, సింగిల్ ఓనర్ గాడి.
అండ్ ఈ వెహికల్
ఇది 2017 మోడల్, ఇది సింగిల్ ఓనర్ గాడి, 10,50,000 నెగోషియబుల్ చేసి ఇస్తాం, నెగోషియబుల్.
అండ్ ఇంకా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఈ వెహికల్
ఇది 17 మోడల్, 10,50,000 నెగోషియబుల్ చేసి ఇస్తాం. దసరా ఆఫర్. మీ కంపెనీకి కానీ
దసరా సో దసరా అయిపోయింది, ఇప్పుడు next Deepavali offer.
కాలేజీకి కానీ. Deepavali offer.
Okay, so మీరు కంపెనీకి తిప్పుకోవచ్చు, ట్రావెలింగ్ కు తిప్పుకోవచ్చు. ఇప్పుడు అయ్యప్ప సీజన్ వస్తుంది, ఎక్కువ డిమాండ్ ఉంటది, తీసుకోవచ్చు.
అయ్యప్ప సీజన్ దానికి కూడా బండిలు కావాలంటే తీసుకెళ్ళచ్చు.
సో ఇవన్నీ కంప్లీట్ గా ఒకటి మాత్రమే ఏసీ, మిగిలినటువన్నీ నాన్ ఏసీ వెహికల్స్.
అన్ని నాన్ ఏసీ.
కావాలంటే మీరు ఫిట్టింగ్ చేపించుకోవచ్చు, అది మీ ఇష్టము. సో ఇప్పుడు మన ఆంధ్రాకు తెలంగాణకు అయితే కంప్లీట్ గా లోన్ అవ్వదు, మీకు మీ లొకేషన్ కి ఎన్ఓసి ఇస్తారు. సో ఎన్ఓసి ఇస్తే గిన మీరు గిన లోన్ అప్లై చేసుకోవచ్చు.
ఎన్ఓసి ఇస్తాము, అక్కడ లోన్ చేసుకోవచ్చు.
లేకపోతే ఫుల్ క్యాష్ తీసుకొచ్చుకుంటే గిన the best price గా చేసిస్తారు. మీకు ఆరాంగా తలకాయ నొప్పి లేకుండా ఉంటది. టోటల్ కంప్లీట్ గా చూస్తానొచ్చు. వీళ్ళ షోరూమ్ లో 9 వెహికల్స్ ఉన్నాయి, Total 10 vehicles ఉన్నాయి.
ఇంకొక గాడి ఆన్ the way.
సో అందులో ఒకటి మాత్రమే మనకి full AC vehicle, full packed vehicle. దాంతో ఏసీ వస్తది, టీవీ వస్తది, లెదర్ ఇంటీరియర్స్ అండ్ ఒక్క రూపాయి ఖర్చు లేదు ఆ లాస్ట్ వెహికల్ అయితే గిన. సో వెహికల్స్ అన్ని ఇలా ఉన్నాయి చూడొచ్చు. దాదాపు 10 వెహికల్స్ ఉన్నాయి కంప్లీట్ గా స్టాక్. జస్ట్ స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాల్ చేస్తే చాలు, మీకు ఫుల్ డీటెయిల్స్ అన్ని చెప్తారు.